Nature Mantra BP sugar thyroid reversal Nature మంత్రతో సాధ్యం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్తాత్రేయ మరియు గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, మనకు ఈ కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి నవంబర్ 1వ తారీఖున రాబోతోంది. మనకు ప్రతిసారి వచ్చే ఏకాదశి ఒక్కొక్క పేరుతో ఒక్కొక్క విశేషంతో మనం జరుపుకుంటూ ఉంటాము.
అవును,
ముఖ్యంగా ఏకాదశి అంటే ఉపవాసం. మరి ఈసారి వచ్చే ఈ ఏకాదశి ఏ పేరుతో రాబోతుంది, దాని యొక్క విశిష్టత ఏంటి, ఆ రోజు మనం ఆచరించాల్సిన విధి విధానాలు ఏంటో తెలియజేయండి.
తప్పకుండా అమ్మా. మనకు ఉండేటువంటివి 12 మాసాలు. 12 మాసాలలో కూడా నెలలో సుమారుగా 2 ఏకాదశులు అనుకున్నా కూడా 24 ఏకాదశులు అనేటువంటివి ప్రతీదీ కూడా మనకు విష్ణుమూర్తికి ఎంతో ప్రీతి. ఇందులో ముఖ్యంగా 2 ఏకాదశులలో ఒకటి వచ్చేసి మనకు ఆషాఢంలో వచ్చేటువంటి ఏకాదశి, ఈ యొక్క కార్తీక మాసంలో వచ్చేటువంటి ఏకాదశి. అప్పుడు ఆ ఆషాఢంలో వచ్చినటువంటి ఏకాదశి ఏమిటంటే శయన ఏకాదశి, అంటే విష్ణుమూర్తి పవలింపు అనేటువంటి ఏకాదశిగా యోగ నిద్రలోకి వెళ్ళేటువంటి క్రమము.
యోగ నిద్రలోకి వెళ్ళేది.
ఇప్పుడు ఈ కార్తీక మాసంలో వచ్చేటువంటి ఏదైతే ఏకాదశి మనకు Prabodhini ekadasi గా పిలువబడేటువంటి ఏకాదశి శనివారం రావడము ఎంతో విశేషము. ఈ Prabodhini ekadasi రోజు స్వామివారి యొక్క మేలు కొలుపు జరిగేటువంటి మేలుకునేటువంటి పరిస్థితి,
అంటే యోగ నిద్రలోంచి బయటికి రావటం.
యోగ నిద్రలో ఉండి మేలుకునేటువంటి పరిస్థితి. అదేవిధంగా ఈ యొక్క చాతుర్మాస ఏదైతే ఉందో అది కూడా ఈ మనకు Prabodhini ekadasi తో కంప్లీట్ అయ్యేటువంటి పరిస్థితి కనుక సుమారుగా 4 నెలలు స్వామి ఈ విధంగా పవలింపు, అటు పిమ్మట నిద్ర మేలుకునేటువంటి తరుణం కనుక మరి ఈ Prabodhini ekadasi రోజు నాడు విశేషంగా ఎవరైతే స్వామివారిని పూజించుకుంటారో, అంటే ఒకరు అంటే ఈ యొక్క మానవ జీవితంలో మామూలుగా నిద్రలోంచి మనము లేసిన తర్వాత ఎవరైనా మనల్ని ఎవరైనా పొగిడితేనే ఏదో ఒక రకమైనటువంటి ఒక ఫీల్లోకి మనం వెళ్తాం. అబ్బా ఈరోజు బాగుండాలి మీ యొక్క లైఫ్, ఇప్పుడే నిద్ర లేచారా, హాయ్ గుడ్ మార్నింగ్ అన్నా అంటే విష్ చేయడం ఎంతో పరిస్థితి మనకు, దానివల్ల అద్భుతమైనటువంటి పరిస్థితి మనకు నెలకొంటుంది.
విష్ చేసుకోవాలి.
అదేవిధంగా ఒక భగవంతుడు నిద్ర మేలుకొనుపు సమయంలో మనం ఆచరించేటువంటి పూజలు, స్వామికి నివేదన చేసేటువంటి యొక్క నైవేద్యాలు కావచ్చును, తాంబూలం కావచ్చును, ఇది ఎంతో విశేషమైనటువంటి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. అయితే ఈ రోజు నాడు ఈ యొక్క శనివారం రావడము కార్తీక మాసము అద్భుతం. ఎందుకంటే ఏకాదశి రావడం కనుక చక్కగా ఉపవాస దీక్షను చేసినటువంటి వారికి ఎవరైతే స్త్రీమూర్తులు కావచ్చును, అదేవిధంగా పురుషులైనా కావచ్చును, తొందరగా వివాహం కావచ్చును, అదేవిధంగా వారి యొక్క బిజినెస్ డల్గా ఉంది అని అనుకునేటువంటి సందర్భంలో కానీ, ఇప్పుడు గత కొన్ని రోజుల నుండి చూసుకున్నట్టయితే అంటే సుమారుగా కొన్ని రాశుల వారికి బాగాలేదు, జనరల్గా చెప్తున్నాను నేను.
ఆహా! హ్మ్.
అందులో ముఖ్యంగా తులారాశి కావచ్చును, ఉదాహరణకు మేషరాశి, అదేవిధంగా సింహరాశి, ఇట్టివారు దర్శించుకునే ప్రయత్నం చేయండి.
హ్మ్. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు బాలేదు అంటున్నారు వీళ్ళకి?
గత 8 నెలల నుండి నెగిటివ్ ఇంపాక్ట్ ఉంది సుమారుగా కుంభరాశి ఆల్సో.
హుహుహు. ఓహ్! ఎప్పటి వరకు ఉండబోతుంది?
ఇది కొన్ని రోజులు ఉంటుంది ఇక, సుమారుగా ఒక 2-2.5 సంవత్సరాలు ఉంటుంది ఎఫెక్ట్.
ఇంకా. అబ్బో!
అందులో ముఖ్యంగా ఏ అక్షరము అంటే ఏ, అదేవిధంగా ఎల్, ఎమ్, are related, ఎస్తో మొదలయ్యేటువంటి పేర్లు వీరికి కొంత ఇబ్బందికరంగానే ఉంది, ఉండబోతూ ఉన్నది.
హుహుహు. హుహుహు.
కొంత జాగ్రత్తగా ఉండండి. ఈ Prabodhini ekadasi రోజు నాడు తప్పకుండా స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేస్తూ ఈరోజు ఏం చేయాలంటే మీరు భాగవతాన్ని చదువుకోవాలి. కేవలం అంటే దేవాలయం లేదు మాకు అందుబాటులో, లేదా మేము వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నాము, లేదా ఇంకా మరొకటి మరొకటి అనుకుని కొన్ని కొన్ని కారణాలు ఉండేటువంటి వారు భాగవతాన్ని ఈ రోజు నాడు సుమారు మీ ఇష్టం ఒక 1 అవర్ టైం పెట్టుకుంటారో, హాఫ్ అన్ అవర్ మీ సమయము, మీ పనే, మీ వర్కే మొదటి దైవము, అది కాదు అనేటువంటి మన అదేమిటి ప్రసక్తి లేదు.
హ్మ్. హ్మ్.
బట్ సమయాన్ని కొంత తీసుకొని ఇది రోజు చాలా అద్భుతమైనటువంటి రోజు కనుక మీరు ఒక దీపారాధన చేసి తులసి చెట్టు వద్ద దీపారాధన చేసి రావి చెట్టు వద్దకు వెళ్ళి ఆ రావి ఆకులపై కొంత శర్కర ఉంటుంది మనకు, షుగర్ రిలేటెడ్, ఈ శర్కరను ఆ యొక్క రావి ఆకులపై చల్లండి.
కేటాయించి. హ్మ్.
చక్కగా కూడా రావి ఆకులపై చల్లేసి ఒక 4 అగరబత్తులను ఆ యొక్క చెట్టు మొదట్లో పెట్టి దీపారాధన చేసి సుమారుగా ఒక 11 ప్రదక్షిణాలు చేసి కుదిరితే చెట్టు కింద కూర్చొని చదవండి భాగవతం, లేదా విష్ణు సహస్రనామాలైనా కూర్చొని చదవండి. ఈ రోజు నాడు మీరు చేసినటువంటి పూజలకు నిజంగా స్వామివారి యొక్క మేలుకొలుపు తరుణంలో మీరు తప్పకుండా చేసినటువంటి పూజలు ఎంతో ఉపయోగపడతాయి.
హ్మ్. ఇప్పుడు ఈ రావి చెట్టు విశేషం చేయడం వల్ల కలిగే ఫలితం ఏంటండి?
సకల పాప నివృత్తి. ఎవరైనా రావి చెట్టు అంటేనే మనకు విష్ణుమూర్తిగా కొలుచుకునేటువంటి పరిస్థితి.
హ్మ్.
ఇంట్లో మనము పూజించే పరిస్థితి లేదు, లేదా మనకు ఆ యొక్క విష్ణు ఆలయాలు లేవు, ఎక్కడో మనకు రావి చెట్టు ఉంది, రావి చెట్టును కొలవండి. అది అదేవిధంగా ఇవేవీ లేవు అనుకున్నా కూడా మీరు విష్ణు సహస్రనామాలు లేదా భాగవతం చదివినటువంటి వారికి ఈ రోజు నాడు తప్పకుండా విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. అది శనివారము. ఇక ఇవన్నీ కూడా పక్కన పెడితే మరి కార్తీక మాసం, కార్తీక మాసంలో మనకు ఈ శనివారం రోజు నాడు తప్పకుండా కుదిరితే గతంలో మనము శ్రావణ మాసంలో మన వెంకటేశ్వర స్వామికి సంబంధించి 7 వారాలకు సంబంధించినటువంటి వెంకటేశ్వర స్వామి వ్రతము అనేటువంటిది మాట్లాడడం జరిగింది. ఈ కార్తీక మాసములో కూడా ఆ విధంగా స్వామివారి యొక్క వ్రతాన్ని, అంటే వెంకటేశ్వర స్వామి యొక్క 7 వారాల దీక్షను ఈ వారం నుండి తీసుకున్నా కూడా కంటిన్యూగా 7 వారాలు చేసుకోవచ్చు, మంచి ఫలితం ఉంటుంది.
7 శనివారాలు వ్రతం. ఓ, మధ్యలో ఏదైనా ఆటంకం వస్తే మళ్ళీ తర్వాతవి కంటిన్యూ చేయొచ్చు.
కంటిన్యూ చేయవచ్చును.
ఓకే.
ఇక అన్నింటికంటే అత్యంత అద్భుతమైనటువంటిది, అందరికీ సులభంగా చేసుకునేటువంటిది ఏమిటయ్యా అంటే సత్యనారాయణ స్వామి వ్రతం. ఈ రోజు నాడు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని కుదిరితే ఏదైనా ఉసిరి చెట్టు కింద కావచ్చును, లేదా మనకు ఏదైనా అరటి చెట్టు ఒకవేళ అందుబాటులో ఉన్నా, లేదా అరటి కొమ్మలను చక్కగా అలంకరింపజేసుకొని అయినా కూడా మీరు ఈ యొక్క సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని ఆచరించండి. వ్రతాన్ని ఆచరించలేని వారు కూడా ఆ కథను చదివినా మంచి ఫలితం ఉంటుంది. ఇన్ని ఉన్నవి, ఎన్ని అందుబాటులో అంటే ఇది మాత్రమే చేయాలి, ఇది మాత్రమే చేయకూడదు అనేటువంటిది ఏది లేదు. ముందు మన మనసే మొట్టమొదటి అందమైనటువంటి దేవాలయం. కనుక మన మనసుకి ఇది అనిపించింది, ఇది చేయండి, నేను ఇది చేస్తే నాకు ఇది అవుతుంది, ఇది చేస్తేనే ఇది అవుతుంది అనేటువంటిది కాదు. ఎందుకంటే మనకు సుఖంగా ఉన్నాం అంటే అద్భుతమైనటువంటి పనులు అవుతున్నాయి, చాలా మంచి జరుగుతూ ఉంది అనుకున్నట్టయితే మనం చేసుకున్నటువంటి పుణ్యం పోతుంది అని మనం అర్థం చేసుకోవాల్సింది. లేదు మనకు విపరీతమైనటువంటి కష్టాలే వస్తున్నాయి అనుకున్నా కూడా మన పాపాలు నివృత్తి అవుతూ ఉన్నాయి అని కూడా మనం అర్థం చేసుకోవాలి. కనుక ఏదైనా మంచిగా ఉంది అబ్బా అనుకున్నప్పుడే దృష్టి దోషం తగులుతుంది. కనుక ఆ సమయంలోనే మనం ఇవన్నీ చేసుకుంటూ ఉండాలి. ప్రతి సెకండ్, ప్రతి నిమిషము, ప్రతిరోజు భగవంతుని యొక్క నామస్మరణతో ముందుకు వెళ్ళేటువంటి వారికి ఎలాంటి ఇబ్బందులు ఉండవు.
అవును.
అట్లా.
ధన్యవాదాలండి.
మహాదేవ.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారు.